ఇన్స్టాగ్రామ్ లో అయితే ఎన్ని మెసేజ్లు అంటే స్పాన్సర్షిప్ ఇచ్చే కంపెనీల గురించి వెతుక్కోవాల్సిన పని లేదు. మాస్టర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు, యూకేలో ఉన్న వాళ్ళు, స్పాన్సర్షిప్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, ఇది చెప్పడం కూడా నాకు కష్టంగా అనిపిస్తుంది. ఫేక్ చెప్తున్నాను, ఎవరినో ప్రమోట్ చేసుకోవడానికి చెప్తున్నారు. కంప్లీట్ గా వీడియోస్ చూసిన తర్వాత మాట్లాడండి. ఆ పర్సన్స్ ఎట్లాంటి వాళ్ళు అనేది కొంచెం ఐడియా వస్తుంది. తర్వాత మీరు మెసేజ్ చేయండి. Guys, last time last time first time మేము లండన్ వచ్చినప్పుడు నేను మీకు ఈ పార్క్ గురించి చూపించానండి. వ్యాలంటైన్ పార్క్ అన్నమాట. చాలా పెద్ద పార్క్ ఉంది, పాండ్ ఉంది, క్రికెట్ గ్రౌండ్ ఉంది, పిల్లలు ఆడుకునే ప్లే ఏరియా ఉంటుంది, అండ్ లవర్స్ తిరిగే ప్లేసెస్ ఉంటాయి. అండ్ చూస్తున్నారు కదా కంప్లీట్ గా ఎంత పెద్దది అండ్ ఎంత బాగుందో. సో ఇక్కడికే వచ్చామన్నమాట అనుకోకుండా. సో చాలా బాగుంది కదా. హాయ్, ఎలా ఉన్నారండి? అందరూ సూపర్గా ఉన్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు అనుకోకుండా ఒక వీడియో రికార్డ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ప్లాన్ లో లేదు ఈ వీడియో. ఎందుకు అని అంటే లాస్ట్ టూ వీడియోస్ నేను అప్లోడ్ చేశాను కదండి, UK Global Talent Visa గురించి. దాని గురించి చాలా ఎంక్వైరీస్ వచ్చాయన్నమాట. ఇన్స్టాగ్రామ్ లో అయితే ఎన్ని మెసేజ్లు అంటే నేను మాక్సిమం అందరికీ రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నానండి. బట్ దానికంటే బెటర్ ఒకసారి నేను క్లారిటీ ఇవ్వడం మంచిది అనిపించింది. అందుకని ఈ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. నేను చెప్పిన దాంట్లో గ్లోబల్ టాలెంట్ వీసా అనేది గవర్నమెంట్ ఇష్యూ చేసే వీసా కాబట్టి మనం స్పాన్సర్షిప్ కోసం ఎలాంటి మనీ పే చేయక్కర్లేదు. అలాగే స్పాన్సర్షిప్ ఇచ్చే కంపెనీల గురించి వెతుక్కోవాల్సిన పని లేదు. సో ఈ రెండు అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి నేను గ్లోబల్ టాలెంట్ వీసా గురించి మే మేము తీసుకున్న వీసా గురించి మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. బట్ ఇక్కడ చాలా మంది నన్ను అప్రోచ్ అవుతున్న వాళ్ళు, మెసేజ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే ఫ్రెషర్స్ ఉన్నారనమాట. సో మాస్టర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు, యూకేలో ఉన్న వాళ్ళు, స్పాన్సర్షిప్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎక్కువగా మెసేజ్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ఈ గ్లోబల్ టాలెంట్ వీసాకి minimum five years of experience అయితే కంపల్సరీ ఉండాలండి. మీరు ఏ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నా మినిమం ఫైవ్ ఇయర్స్ ఉండాలి. ఫైవ్ ఇయర్స్ నార్మల్ ఎక్స్పీరియన్స్ సరిపోదండి. మీరు ఏదన్నా అడిషనల్గా ఏదైనా అచీవ్ చేసి ఉంటే, మీ లేకపోతే మీరు ఏమైనా ప్రోడక్ట్స్ డిజైన్ చేసినా, ప్రాబ్లమ్ సాల్వ్ చేసినా, లేదా ఏదైనా అంటే డిఫరెంట్గా అండ్ మీరు చేసే ఫీల్డ్లోనే మీరు యొక్క మీ ఇన్నోవేషన్ చేసినట్లయితే, అలాంటి స్పెషల్ స్కిల్స్ ఏదైనా ఉంటే డెఫినెట్గా మీకు గ్లోబల్ టాలెంట్ వీసా వస్తుందండి. ఫ్రెషర్స్కి కాదు, ఎక్స్పీరియన్స్ అవసరము. అలాగే ఎక్స్పీరియన్స్తో పాటు మీ యొక్క టాలెంట్ని మీ కెరీర్లో చూపించాల్సి ఉంటుంది. అండ్ అండ్ దీంట్లో త్రీ కేటగిరీస్ ఉంటాయండి. దాంట్లో ఒకటి వచ్చేసి ఆర్ట్స్లో మీరు ఏదైనా ఏదైనా ఆర్ట్ ఫామ్కి సంబంధించి దాంట్లో మీరు స్పెషలైజేషన్ చేసి మీకు మంచి స్కిల్స్ ఉండి మీరు మంచిగా ఉండి ఉంటే ఆ ఫీల్డ్లో సో డెఫినెట్గా మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే రెండోది అకాడమిక్స్ అండి. అంటే మనం పిహెచ్డి స్కాలర్స్ కానీ రీసెర్చ్ చేసే వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే థర్డ్ది వచ్చేసి డిజిటల్ టెక్నాలజీ అనమాట. సో దాంట్లోనే మేము ఇక్కడికి రావడం జరిగింది. సో ఇది అయితే ఎంఎల్ ఏఐకి సంబంధించిన అవన్నీ కూడా దీంట్లో ఉంటాయి. మీరు ఇంకా డీటెయిల్స్ కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ అంతా దొరుకుతుంది. అండ్ నార్మల్ వర్క్ లైన్లో ఉన్న వాళ్ళు, వర్క్ నార్మల్గా అంటే పెద్దగా ఇప్పటి వరకు ఏం అచీవ్ చేయకుండా నార్మల్గా వర్క్ ఫ్లోలో ఉన్న వాళ్ళకి ఈ గ్లోబల్ టాలెంట్ వీసా అనేది రాదు, రాకపోవచ్చు. సో ఇప్పుడు ఎవరైతే నాకు రెజ్యూమ్స్ పంపిస్తారో వాళ్ళు ఇప్పటి వరకు నేను చెప్పిన విషయాలను గమనించి దానికి తగ్గట్టుగా మీ రెజ్యూమ్ ఉంది అని మీకు అనిపిస్తే, మీరు గ్లోబల్ టాలెంట్ వీసాకి ఎలిజిబుల్ అవుతాము అని మీకు అనిపిస్తే అప్పుడు నాకు రెజ్యూమ్స్ పంపించండి. అలాగే మీరు కన్సల్టే కన్సల్టెన్సీ నేమ్ రిఫర్ చేయమన్నారు కాబట్టి మీరు మీ మీరు రిక్వెస్ట్ చేస్తేనే నేను చేస్తానండి. అంతేగాని ప్రతి ఒక్కరికి నేనైతే కన్సల్టెన్సీని రిఫర్ చెయ్యను. అండ్ చాలా మంది మాస్టర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు చాలా మంది నాకు మెసేజ్ చేస్తా ఉన్నారు, రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు, జాబ్ రిఫరెన్సెస్ ఏమైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పేసి. I'm sorry అండి, మేము కొత్తగా వచ్చాము యూకేకి. నాకైతే ఇక్కడ అసలు రిఫరెన్సెస్ కానీ రిలేషన్స్ కానీ చాలా తక్కువ ఉన్నాయి. సో that ఈ టైంలో నేను ఎవరికి హెల్ప్ చేయలేను. సో ఏమనుకోవద్దు, ఇది చెప్పడం కూడా నాకు కష్టంగా అనిపిస్తుంది. బట్ మీరు హోప్స్ పెట్టుకుంటారేమో అనే ఉద్దేశంతో నేను వీడియో ముఖంగా చెప్తున్నానండి. సో అన్నీ ఉంటాయి లైఫ్లో, అంటే ఏదే ఏ ప్లేస్లో అయినా సరే అన్నీ ఉంటాయి, మంచి చెడు రెండు ఉంటాయి కాబట్టి. సో ఇక్కడ ఉన్న పరిస్థితుల గురించి డెఫినెట్గా నేను నెక్స్ట్ వీడియోస్లో మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను నేను ఏదో ఫేక్ చెప్తున్నాను, ఇట్లా ఏం ఉండదు, వీళ్ళు ఏదో వీడియోలో వాళ్ళు ఎవరినో ప్రమోట్ చేసుకోవడానికి చెప్తున్నారు అది అంటున్నారు. సో ఆబ్వియస్లీ నేను ఒకటే చెప్తానండి, కంప్లీట్గా వీడియోస్ చూసిన తర్వాత మాట్లాడండి. చాలా మంది వీడియోస్ చూడకముందే కామెంట్ చేస్తున్నారు. అండ్ రీల్స్ లో చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి కదా, వాటిని చూసి డిసైడ్ చేసేసుకుంటున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే రీల్స్ చూడండి. అండ్ ప్రీవియస్ గా నా వీడియోస్ కూడా చూస్తే ఆ పర్సన్స్ ఎట్లాంటి వాళ్ళు అనేది కొంచెం ఐడియా వస్తుంది. దాని తర్వాత మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే తప్పు కాదు. మీరు టైం తీసుకుని, అది నెగిటివా పాజిటివా ఏదైనా కానీ మీరు టైం తీసుకుని కామెంట్ చేస్తున్నారు, దానికి నేను థ్యాంక్ఫుల్ అండి. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే మీరు కంప్లీట్గా వీడియో చూసిన తర్వాత ఏం చెప్తున్నారు ఏంటి అర్థం చేసుకున్న తర్వాత మీరు మెసేజ్ చేయండి, మెసేజ్ ఆర్ కామెంట్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఒకటే వీడియోలో అన్ని విషయాలని చెప్పేయడం కుదరకపోవచ్చు. ఏదో ఒక పాయింట్ తీసుకున్నప్పుడు ఆ పాయింట్ గురించి మాట్లాడతాం కదండి. సో రెండో వైపు ఏముంది అండ్ మూడో వైపు ఏముంది అన్నీ ఒకటేసారి మాట్లాడడం కుదరదు. సో that నేను చేసేవి వ్లాగ్స్ కాబట్టి నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను, ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను మెయిన్ మోటివ్గా. అండ్ కొంచెం ఇన్ఫర్మేషన్ చాలా మందికి ఈ గ్లోబల్ టాలెంట్ వీసా గురించి తెలియదు కాబట్టి చెప్తే ఎవరైనా అప్లై చేసుకుంటారు, హెల్ప్ అవుతుంది అని. అంటే మీరు నాకేమి మనీ ఏం పే చేయాలి కదండి. సో ఇన్ఫర్మేషన్ నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే.